జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాపులకు ఎంతో మేలు చేస్తామని ప్రకటిస్తామని, నేడు కాపులకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా చేస్తున్నారని విశాఖ సిటీ కాపు సంఘం నాయకుడు పి రవీంద్రనాథ్ ఠాగూర్ ఆరోపించారు. సోమవారం విశాఖ వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నేటి వరకు ప్రజల్లోకి రాలేదని, సినీ గ్లామర్ తోనే రాజకీయం చేస్తున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్ నిజమైన కాపు కులానికి చెందిన వాడు అయితే చంద్రబాబుకు వత్తాసు పలకడని, నేడు చంద్రబాబుకు పవన్ మద్దతు తెలియజేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
మిగతా వాళ్ళు కూడా జాయిన్ అవుతాను అండి. ఉత్తర నియోజకవర్గం మొత్తం అందరూ ఉన్నారు
వాడు ఓటు అతి విలువైనది, అతి ప్రధానమైనది, అతి ప్రయోజనం అంత ఈజీ కాదు. పవన్ కళ్యాణ్ పొక్కిండు కబుర్లు ఆడుకొని అత్తని రైల్వే స్టేషన్ క్వశ్చన్ కొనేటికి సినిమాలో పనికొస్తుంది డైలాగు, ప్రజల పనిచేయదు. ప్రజలు ఏమిటంటే ఆడు డైలాగ్
అండి. ఉత్తర నియోజకవర్గం మొత్తం అందరూ ఉన్నారు.
వాడు ఓటు అతి విలువైనది, అతి ప్రధానమైనది, అతి ప్రయోజనం అంత ఈజీ కాదు. పవన్ కళ్యాణ్ పొక్కిండు కబుర్లు ఆడుకొని అత్తని రైల్వే స్టేషన్ క్వశ్చన్ కొనేటికి సినిమాలో పనికొస్తుంది డైలాగు, ప్రజల పనిచేయదు. ప్రజలు ఏమిటంటే ఆడు డైలాగ్.
ఇప్పుడు సమ్మిట్ల వెంకటేష్ అండి. జనసేనలో ఫస్ట్ నుంచి కష్టపడి కష్టపడి ఫస్ట్ నుంచి పనిచేస్తాను పవన్ కళ్యాణ్ కోసం. మేము కాపు కులం అండి. కాపు కులంలోనే కాపులకి అందరికీ పవన్ కళ్యాణ్ న్యాయం చేస్తానని, కాపులు సీఎం అవ్వాలని అందరికి చెప్పి కాపులను ఉపయోగించుకొని ఈవేళ జనసేన నుంచి కాపులకి ఎటువంటి హామీలు ఇవ్వకుండా, జనసేనలకి ఎవరికి చెప్పకుండా మేము టీడీపీ సీఎం చంద్రబాబు సీఎం చేస్తామని లోకేష్ గారు డైరెక్ట్గా చెప్తున్నారు. దానికి అర్థం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు టీడీపీకి అమ్ముడుపోయారు. అలాగే ఇది వరకు 2014 నుంచి ఇప్పుడు వరకు వార్డు ప్రెసిడెంట్లు అక్కడే వేయలేదండి. ఇప్పటికిప్పుడు అర్జెంటుగా వార్డు ప్రెసిడెంట్లు వేసి వీళ్ళందరినీ, నాకు ఎంతమంది వార్డు ప్రెసిడెంట్లు ఉంటున్నారు, నాకు ఎంతమంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నారు, వీళ్ళందరినీ నమ్మేనందుకు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ కంకణం కట్టుకున్నారు టీడీపీకి. అలాగే మా కాపు కులంకి అందరు అంబేద్కర్ అయినటువంటి మన వంగవీటి మోహన్ రంగా గారిని చంపినటువంటి టీడీపీ వాళ్ళకి ఈవేళ సీఎం చెయ్యాలని చూస్తున్నారు. కాపులు అందరూ వ్యతిరేకిస్తున్నారండి. కాపు కులంకి ఎవరికి చెప్పి ఈవేళ మీ జనసేనని టీడీపీకి తాకట్టు పెడుతున్నారు, మాకు తెలియాలండి అందరికీ. అలాగే మేము జనసేనలోనే అందరినీ కష్టపడ్డాం. మేము అందరం కష్టపడిన మాకు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఒకసారి ఒక్క అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అదే టీడీపీ వాళ్ళు వెళ్ళిన వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చిందా వైజాగ్ వచ్చిన తర్వాత నోవాటాల్లోనే కూర్చునేవారు అతను. మీ ఇన్ని రోజులు పడిగాపులు, రాత్రి ఉదయం కూడా పడిగాపులు కాసి పవన్ కళ్యాణ్ కలుస్తామని, మేము మా ఆవేదన చెప్పుకుంటామని, మేము ఇలాగా జనసేన సపోర్ట్ చేస్తామని మమ్మల్ని ఎవరిని పట్టించుకున్నారు. టీడీపీ వాళ్ళు రహస్యంగా కలిసేవారు. అప్పుడు కూడా నేను అడిగేవాడిని, నీ టీడీపీ వాళ్ళు కలుస్తున్నారండి, మమ్మల్ని కలట్లేదు ఏంటంటే, మేము తా చూసుకుంటామా మన ఉషాకిరణ్ గారిని అడిగానండి. ఏంటి ఉషాకిరణ్ గారు, ఇప్పుడు మేము పార్టీ కష్టపడుతున్నామని పనిచేస్తున్నామండి, మమ్మల్ని తీసుకెళ్ళారు పవన్ కళ్యాణ్ దగ్గరికి, మీరు టీడీపీ వాళ్ళు అందరూ కలుస్తున్నారని అంటే, మాకు తెలియదమ్మా, మాకే లేదా మేము ఇందులోనే అన్నారు. ఉషాకిరణ్ గారు ఇందులోంచి కూడా వెళ్ళిన కారణం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు మా కాపు కులం సీఎం అవుతారు, మీ పక్కా కాపులు అండి అందరం. పవన్ కళ్యాణ్ గారు సీఎం చేద్దాం, కాపులు సీఎం చేద్దాం అనుకుంటే అతను చంద్రబాబు సీఎం చేద్దాం, లోకేష్ సీఎం చేద్దాం తిరుగుతున్నా. అటువంటిది పార్టీలో మేము ఉండలేక, ఏమనలేక, ఇష్టం లేక మేము వచ్చేసామండి జనసేన నుంచి.
ఉన్న పవన్ కళ్యాణ్ అసలు కాపు కొలుస్తాడా? నిజమైన కాపోడైతే ఆ మాట ఆడు. నిజమైన కాపోడైతే చంద్రబాబు నాయుడు దూర్త బకము, దొంగ కొంగ లాంటి వాడు Chandrababu Naidu. Don't believe them, very very dangerous fellow Chandrababu Naidu. వాళ్ళ మామని చంపేశాడు, వాళ్ళ బామ్మదిని చంపేశాడు. ఇంతమందిని చంపేసిన వాడికి ఒత్తాస పలుకుతున్న మన పవన్ కళ్యాణ్ గారికి ఏమి చెప్పడమో అర్థం కాలేదు. అతను చదువు లేదు, సంస్కారం లేదు, విద్య లేదు, వివేకం లేదు, ఆలోచన లేదు, అవగాహన లేదు, ప్రేమ లేదు, జాలి లేదు, దయ లేదు, కరుణ లేదు. ఇలాంటి వాడు మనకి పవన్ కళ్యాణ్ కాపు నాయకుడు అంటే మనం నమ్మేసి కాపు ప్రజలు ఓట్లేస్తారా? కాపు ప్రజలు ఓట్లేరు. ఈ మధ్యకాలంలో నాకు గుంటూరు నుంచి, కృష్ణా జిల్లా నుంచి, విజయవాడ నుంచి చాలామంది ఫోన్ చేశారు. అయ్యా ఠాగూర్ గారు, మీరు రాష్ట్ర కాపు నాయకుడు ఆర్గనైజ్ చేశారు, ఇప్పుడు what about Pawan Kalyan అన్నాడు. చిరంజీవి గారు వచ్చారు, మెగాస్టార్ ఫ్యామిలీ అనే గౌరవంతో మా కాపుల్లో ఇంత గొప్ప వ్యక్తి ఉన్నాడే అనే అభిమానంతో మనం ప్రజారాజ్యం పార్టీ ఓట్లు వేస్తే చిరంజీవి బాగుపడ్డాడా చెడిపోయాడంటే చాలామంది అన్నారు. చిరంజీవి కొన్ని కోట్లు గడించాడండి, పార్టీ పెట్టి పదవి తీసుకున్నాడు, కాంగ్రెస్ పార్టీని విలీనం చేశాడు, చెడిపోలేదు. అయ్యా తమ్ముడు, నా వంతు నేను దోచుకున్నాను, ఇక నీ వంతు ఉందని పవన్ కళ్యాణ్ పంపించాడు మనలో జనాలకి. ఇది రియలీ కరెక్టు. కేవలం కావాలని అబద్ధం ఆడటం కాదు, సృష్టించడం కాదు. పవన్ కళ్యాణ్ అనేవాడు మన కాపు వ్యవస్థకి ఆడు పనికిరాడు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి కాపోడు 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 అంటే మేమందరం మనం వాళ్ళ కాపు సోదరులందరూ నమ్మేసి ఈడేదో ఎద్దు కొమ్ముల్లాగా తలలా దువ్వుకుంటుంటూ వస్తుంటూ చిన్న చిన్న డ్యాన్స్ చేస్తుంటాడు. ముఖం చేత మేకప్ వేసుకుంటే కానీ అందగాడు ఉండడు. నాకంటే అందం తక్కువ వాళ్ళందరూ. సినిమా యాక్టర్లు ఎవడు నాకంటే అందం తక్కువ, నేను అందుకుంటా. 80 సంవత్సరాల వయసు ఇప్పుడు. అది ఎందుకంటానంటే పవన్ కళ్యాణ్ని don't believe them. కాపు వ్యవస్థకి వీడు అక్రమార్జన కలిగిన వాడు, అనామకుడు, అసమర్థుడు, పనికి మాలిన వాడిని తీసుకొచ్చి మనకి మహానాయకుడు అని చెప్పిస్తుంటే వాడేమో ఏ మీటింగ్లో వస్తే జనం వస్తున్నారు, కేవ్వు కేక అంటున్నారు. వాళ్ళందరూ కూడా 16 నుంచి 18 సంవత్సరాలు కుర్రాళ్ళే. వాళ్ళు ఎవరికి ఓట్లు ఉండవు, వాళ్ళు ఓట్లు వేసేది లేదు. ఒకసారి అన్నాడు ఎవడో ఒకడు.